Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Before going to subject, ఒక్కసారి మనం ఆ, మాజీ ఇంటెలిజెన్స్ డీజీ, రాష్ట్రపతి పతక గ్రహీత AB Venkateswara Rao ఐపీఎస్ మాజీ, ఆయన మాటలు ఒకసారి విందామండి.
చట్టబద్ధత ఉందా మీరు చేసిన పనికి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సగటున సంవత్సరానికి తొమ్మిది వందల హత్య కేసులు నమోదవుతున్నాయి. మానవీయ కోణం కేవలం కొన్ని కేసులకే ఉంటుందా, అన్ని కేసులకు ఉంటుందా? హత్య కేసులు అన్నింటిలోనూ ఇలాంటి పరిహారం ప్రకటించేటటువంటి పాలసీ నిర్ణయం ఏమైనా తీసుకున్నారా? దానికి సంబంధించి ఏమైనా జీవో ఇచ్చారా? దీనికి ఏదైనా చట్టబద్ధత ఉందా మీరు చేసిన పనికి? హేతుబద్ధత ఉందా? రాజ్యాంగబద్ధత ఉందా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఇదే పని మీరు తొమ్మిది వందల హత్య కేసుల్లోనూ మీరు ఇటువంటి నిర్ణయాన్ని అమలు చేస్తారా? చెప్పండి ప్రజలకి. ఇది ప్రజల సొమ్ము కదా. పది ఎకరాల పొలం, ఇరవై మూడు లక్షల డబ్బు, ఆ పిల్లల చదువుల బాధ్యత, ఇవన్నీ ప్రజల సొమ్మే కదా. ప్రజల సొమ్ము ఖర్చు పెట్టేటప్పుడు మీకు జవాబుదారీతనం, చట్టబద్ధత ఉండాలి కదా. మీరు ఐదేళ్ల కోసం వచ్చినటువంటి తాత్కాలిక ట్రస్టీదారులే కదా. మీరేమి రాష్ట్రానికి, రాష్ట్ర వనరులకి యజమానులు కాదు కదా. అయినప్పుడు మీరు ఎలా ధారాదత్తం చేస్తారు ఒక పాలసీ డెసిషన్ లేకుండా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. అది కాకుండా ఇటువంటి చర్యల వల్ల మేము ఏమి మీరు ఏమి సందేశం పంపిస్తున్నారు? ఎవడో పనికిమాలినాడు వెళ్ళి ఒక హత్యని కులగొడవగా సృష్టిస్తే మేము లొంగిపోయి భయపడిపోయి పరిహారం ప్రకటించి చేతులు దులుపుకుంటామని చెప్పి మీరు సందేశం పంపిస్తున్నారా? అంటే రేపు పొద్దున్న నుంచి ప్రతి హత్య, ప్రతి గొడవ, ప్రతి కేసు కులవ రంగు పులుముకోకుండా ఆపగలరా? వాళ్ళని తప్పు పట్టగలమా? పరిహారం ఇస్తారంటే ప్రతి వాళ్ళు కులవ రంగు పులుగుతారు, ఎందుకు పులవరు? అసలు ఈ పనికిమాలిన వ్యాఖ్యలు, విద్వేషపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన మనిషిని I P C one fifty three A కింద, దానికి సంబంధించినటువంటి బిఎన్ఎస్ సెక్షన్ కింద కేసు నమోదు చేసి అరెస్టు చేయాల్సింది పోయి అటువంటి పిచ్చి పనులకు వత్తాసు పలుకుతారా మీరు? ఎవడి సొమ్మని చెప్పి మీరు దానం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి పత్రికలో ఇంత పెద్ద అక్షరాలతో రాస్తున్నాడు ప్రతిరోజు. శిరోముండనం కేసులో శిక్షను ఎదుర్కొంటున్నటువంటి తోట త్రిమూర్తి గారిని పంపిస్తాడు రాయబారిగా. రాజానగరంలో ఇంకొక దళిత యువకుడికి శిరోముండనం చేసినటువంటి ఏరియా నుంచి వచ్చిన జక్కంపూడి రాజా గారిని పంపిస్తాడు ఒక రాయబారిగా. ఇది ఇవాళ వాళ్ళ దిగజారుడుతనానికి నిదర్శనం. ప్రభుత్వంలో ఉండి బాధ్యతగా ఉండాల్సిన మీరేం చేశారు? గమ్మును ఊరుకున్నారు నాలుగైదు రోజుల దాకా. ఆ తర్వాత హోంమంత్రి గారిని, నారాయణ గారిని, నారాయణ గారికి ఏం సంబంధం? నెల్లూరు జిల్లా మంత్రి. హోంమంత్రి గారికి ఏం సంబంధం? ప్రతి హత్య కేసులోనూ హోంమంత్రి గారు వెళ్ళి విజిట్ చేస్తున్నారా? ఇది అసలు కులానికి సంబంధించిన గొడవే కాదు. మీరు ఈ ఈ నిర్ణయం ద్వారా చేసిన ఆరోపణలన్నీ నిజమనే నిరూపిస్తున్నారు కదా. ఇది ఎంత తప్పుడు సంకేతం పంపిస్తుంది సమాజంలోకి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, ప్రశ్న ప్రశ్నిస్తున్నాం.
అంటే గతంలో దళిత
రైట్, ఇక పాయింట్లోకి వెళ్తానండి. నిజమే, ఇది ముందు నుంచి చెప్తున్నట్టుగా ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగినటువంటి గొడవ. అక్కడ పూర్వపరాలు ఏంటి ఇది అంటే కందుకూరులో ఉన్నటువంటి వాళ్ళే, చాలామంది కందుకూరులో ఉన్నటువంటి వాళ్ళే ఎందుకని దీని మీద స్పందించలేదు? లేదు చాలామంది అని రెండు సామాజిక వర్గాలకి మేము చాలా పెద్ద పెద్ద ప్రతినిధులు అనుకుంటారు సార్, వాళ్ళు ఎందుకు స్పందించలేదు అనేది ఒకటి పక్కన పెడితే, AB Venkateswara Rao గారు as a ex police officer, I P S officer కింద ఆయన మాట్లాడినటువంటి మాటే. దానికి అడిషనల్గా ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. అంటే ఇద్దరు కుటుంబాల మధ్యలో జరిగినటువంటి గొడవ. మరి అక్కడ ఇంకొక పక్కన హరిశ్చంద్ర ప్రసాద్ ఎవరైతే ఉన్నాడో హత్య చేసినటువంటి వ్యక్తి వాళ్ళ భార్యను తీసుకొచ్చి బయట పెడుతున్నటువంటి వీడియోలు. సో ఇక్కడ ఎవరైతే మృతుడు లక్ష్మీనాయుడు గారు ఉన్నారో ఆయన భార్య సుజాత గారు మాట్లాడుతున్నటువంటి మాటలు, ఇవన్నీ కూడా ఒకసారి కంపైల్ చేసి చూసుకుంటే అసలు ఏం జరిగింది అనే దానికి వెనకాల ఏముంది అనేది అర్థమవుతుంది. అయితే as a social con social concern point of view కొన్ని ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కంపారిజన్ కూడా వస్తుంది గతంలో ఉన్నటువంటి దానికి. ఈ హత్య ప్రభుత్వం చేసిందా, కులం చేసిందా? దీనికి ఎవరి దగ్గర సమాధానం ఉందా? ఇది ఒక కులం చేసిందా? ఒక కులం చేస్తే ఆ కులంలో ఉన్న మొత్తం అందరూ కూడా నిందితులే. ఒక కులం గనక చేస్తే ఈ మొత్తం అందరూ నిందితులే, అది ఏ కులమైనా. ఒకవేళ ప్రభుత్వం ఇది చేసిందా? ప్రభుత్వం హత్య చేస్తే ఎలా చేసింది? ప్రభుత్వం హత్య చేసిందన్నానికి ఆధారం ఉంది. ఎలాగో తెలుసా? సంబంధం లేనటువంటి విషయంలో సంబంధం లేనటువంటి విషయంలో ఇప్పుడు AB Venkateswara Rao గారు చెప్పినటువంటి ఒక పాయింట్లో ప్రజల సొమ్ముని పరిహారంగా ఇవ్వడం. కోర్టుకి ఇంకొక మాట కూడా చెప్పారు ఇదే కేసుకి సంబంధించి. కోర్టు ఇంకోటి ఏం చెప్పారంటే, నిందితుడు ఎవరైతే ఉన్నారో నిందితుడి ఆస్తిని జప్తు చేయడం జరిగింది, జప్తు కోసం ఆదేశించడం జరిగిందని కోర్టుకి రిపోర్ట్ ఇచ్చారు మ్యాజిస్ట్రేట్కి. దీనికి సంబంధించి మీకు గుర్తుండే ఉంటుంది, ఒక వారం రోజుల క్రితం ఇదే ఇష్యూ మీద మాట్లాడుతున్నప్పుడు కుల దురహంకారానికి బలైపోయినా అని చెప్పి ఒక వీడియో చేసినప్పుడు దాంట్లో ఎగ్జాక్ట్ ఇదే పాయింట్ని మెన్షన్ చేశారు. రిమైనింగ్ పక్కన పెడితే మెన్షన్ చేసింది నిందితుడుగా ఉన్నటువంటి హత్య చేసినటువంటి ఆ హరిశ్చంద్ర ప్రసాద్ అనేటువంటి వ్యక్తి వారి కుటుంబ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని జప్తు చేసి వాటిల్లో సగభాగం లక్ష్మీనాయుడు కుటుంబానికి ఇవ్వాలి. వాళ్ళు కూడా మనలాగే సగటు మనుషుల్లాగా తిరిగి పూర్తి ఆరోగ్యంగా జీవించడానికి, తిరగడ లేచి తిరగడానికి, అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది జరగదు ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ జరగదు, బట్ నైంటీ నైన్ పర్సెంట్ అయితే చేయొచ్చు ఖచ్చితంగా. సో చికిత్సకు అవసరమయ్యేటువంటిది మొత్తం అంతా కూడా సదరు హరిశ్చంద్ర ప్రసాద్ కుటుంబం పెట్టుకోవాలి అనేదే నేను ఆ రోజు చెప్పినటువంటి మాట కూడా. సో ఇక్కడ coming back to second question, ఇక్కడ బాధితులకి పరిహారం ఎవరివ్వాలి, ప్రభుత్వమా నిందితులా అంటే నేను ఆన్సర్ చెప్పా ఆల్రెడీ దానికి సంబంధించి. AB Venkateswara Rao గారు కావచ్చు, చాలామంది కూడా అడిగేది ఇదే, ఎవరు ఇవ్వాలి, ప్రభుత్వానికి కులానికి ఏంటి సంబంధం? ఒక ప్రభుత్వం ఏర్పడింది అంటే అది ఒక కులం మాత్రమే చేసిందా, లేదు రెండు కులాలు కలిసి చేశాయా, మూడు నాలుగు కులాలు కలిసి చేశాయా, లేదంటే ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరైతే ఉన్నారో అందులో ఎంతమంది అయితే ఓటర్లు ఉన్నారో వీళ్ళందరూ కలిసి నిర్ణయించారా?
ఇది ఇంకొక point. As an entity, government is an entity ఆ పాయింట్లో. సో నిందితుల దగ్గర నుంచి తీసుకోండిరా, నిందితుల నుంచి ఇవ్వండాయా అంటే ఇక్కడ పరిహారం ప్రజల నుంచి. ఎందుకంటే ఇది కేవలం ఈ ఒక్క సంఘటనలోనే కాదు, ఇది ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఇద్దరు వ్యక్తులు లేదా రెండు కుటుంబాల మధ్యలో జరిగినటువంటి ఒక సంఘటన, ఒక ఘటన, ఒక వివాదము, లేదంటే ఒక గొడవ, దీన్ని మొత్తం దీని మొత్తాన్ని రాష్ట్ర ప్రజలకి ఆపాదిస్తూ రాష్ట్ర ప్రజల సొమ్ముని పరిహారంగా ఇవ్వడానికి ప్రభుత్వానికి ఉన్నటువంటి అధికారం ఏంటి? లేదు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి ఆ సంఘటనలో జరిగినటువంటి దానికి ఉన్న అధికారం ఏంటి? తర్వాత ఒకవేళ ఇదేమైనా ప్రకృతి విపత్తుల వల్ల సంభవించిన మరణమా? ఒకవేళ ప్రకృతి విపత్తుల వల్ల జరిగినటువంటి సంఘటనే అయితే నిజంగానే ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ప్రకృతి మన కంట్రోల్లో ఉండదు, దానివల్ల మనం ఏం చేయలేం. కాబట్టి మనమందరూ మన సాటి మనుషులు చనిపోయారు అని చెప్పి మనం పరిహారం ఇవ్వడంలో తప్పు లేదు, తప్పులేదు. అందుకే మనం పన్నులు కట్టేది వాళ్ళని ఆ పన్నుల్ని పర్యవేక్షిస్తూ దేనికి దానికి బడ్జెట్ వేయమనేది ఆ అధికారం ఇచ్చింది కూడా ప్రభుత్వానికి, దానికోసమే. సో ప్రకృతి విపత్తులకి అక్కడ కులమేమీ లేదే. ఇక్కడ లెక్క ప్రకారం ప్రసాద్ చౌదరి కుటుంబమే లక్ష్మీనాయుడు కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలి, కానీ ప్రభుత్వ భూమి ఇవ్వడం, రాష్ట్ర ఖజానా సొమ్ము ఇవ్వడం ఎలా సమంజసం? ఈ ఈ ప్రశ్నలు కందుకూరికి మాత్రమే సంబంధించింది కాదు. మీకు కావాలంటే గతంలో ఉన్నటువంటి ఎల్జీ పాలిమర్స్ ఘటనని మళ్ళీ ఒక్కసారి ఇక్కడ ఉదాహరిస్తా. ఎందుకు అనంటే L G Polymers it's a private company. విశాఖపట్నంలో విశాఖపట్నంలో ఆ కంపెనీ నెలకొల్పారు. వాళ్ళ ఆ కెమికల్ స్టోరేజ్ ట్యాంక్ ఏదైతే ఉందో, కెమికల్ స్టోరేజ్ ట్యాంక్ అది ఏప్రిల్ రెండు వేల ఇరవయో సంవత్సరం, ఏప్రిల్ రెండు వేల ఇరవై మే ఏప్రిల్ మే మధ్యలో జరిగినటువంటి సంఘటన ఎల్జీ పాలిమర్స్కి సంబంధించి. దాదాపు ఎంతమంది చనిపోయారు, ఎంతమంది అస్వస్థతలు అయ్యారు ఆ రోజు, ఇప్పటికీ తేరుకోలేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ రోజు జరిగింది ఏంటి? ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి స్ట్రైట్ అవే అక్కడికి వెళ్ళిపోయి కోటి రూపాయల నష్టపరిహారం ప్రకటించేశారు, ప్రభుత్వమే ఇస్తుంది అని చెప్పి. కోటి రూపాయలు సెగ్రిగేషన్, మళ్ళీ ఎవరైతే అందరూ గాయపడ్డారు, ఇక అస్వస్థలు అవ్వలేదు, వాళ్ళ చికిత్స మొత్తం ఇదంతా కూడా వాళ్లే చూసుకుంటారు అని చెప్పి ప్రకటించేశారు వెంటనే. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్, కోర్టు ఏం చెప్పింది? కోర్టు చెప్పినటువంటి విషయం ఏంటి? ఎల్జీ పాలిమర్స్ యాజమాన్యం యాభై కోట్ల రూపాయలు నూట యాభై కోట్ల రూపాయలు మొత్తం అంతా కూడా కోర్టుకి జమ చేయాలి, డిపాజిట్ కింద పెట్టాలి, వాళ్లే మొత్తం నష్టపరిహారం ఇవ్వాలి, వాళ్లే మొత్తం అక్కడికి సంబంధించి క్లీన్ చేయాలి, వాళ్లే వాళ్ళ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఆదుకోవాలి అని చెప్పి స్పష్టం చేస్తే, అబ్బెబ్బే లేదు లేదు కోటి రూపాయలు ప్రభుత్వమే ఇవ్వాలి, ఎల్జీ పాలిమర్స్ ఇవ్వాల్సినటువంటి అవసరమే లేదు, మేమే చూసుకుంటామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు ఏం అధికారం ఉంది? ప్రజల సొమ్ము ఎందుకు ఇవ్వాలి? ఆ రోజు కూడా నేను ఇలాగే ప్రశ్నించా. ఆ రోజు కూడా ప్రశ్నించినప్పుడు చాలామంది ఇలాగే అన్నారు, ఎందుకు ఇవ్వాలి? ఎల్జీ పాలిమర్స్ ఘటన ఒక కంపెనీ యాజమాన్యం వాళ్ళ నిర్లక్ష్య వైఖరి వల్ల జరిగినటువంటిది. దాంట్లో మనలాంటి మన మానవులే, మన మనుషులే చనిపోయారు, మన వాళ్ళే చనిపోయారు.
మన వాళ్లే గాయపడ్డారు, మన వాళ్లే అనారోగ్యానికి పూర్తి స్థాయిలో గురయ్యారు. నష్టం ఎవడి వల్ల జరిగింది? ప్రకృతి వల్ల కాదే, నష్టం జరిగింది ఎల్జీ పాలిమర్స్ వల్ల. దానికి ప్రభుత్వ ధనానికి ఏంటి సంబంధం? డెసిషన్ తీసుకునే హక్కు జగన్మోహన్ రెడ్డికి ఎక్కడుంది? ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒక డాక్టర్ కరోనా సమయంలో ఊపిరితిత్తులు మొత్తం పాడైపోయినటువంటి ఒక డాక్టర్కి కోటి రూపాయలు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ నుంచి ఇష్యూ చేసి ఇమ్మీడియట్గా ఆయనకు ఆపరేషన్ చేయించారు. అభినందించాం. ఎందుకు? ఒక డాక్టర్కి ఇచ్చారు కరోనా సమయంలో. కరోనా ప్రకృతి విపత్తు, అది చైనా వాడు చైనా వాడు చేసినటువంటిదే, కానీ మన దేశానికి వచ్చేసరికి ప్రకృతి విపత్తు మందు అనేది లేదు, మన వాళ్ళని మనం కాపాడుకోవాలనేటువంటి ఒక సదుద్దేశం, మనుషులందరూ చచ్చిపోతే ఇంకెవరి గురించి ఉండడం ఇక్కడ అనేటువంటి ఒక ఆలోచనతోటి. అది ఒక పాయింట్. అక్కడికి ఇప్పుడు కందుకూరు దగ్గరికి ఏముంది ఇక్కడ అంటే కేవలం కారు మీద ఉన్నటువంటి ఆ చౌదరి అనేటువంటిది. అలాగే ఇంకా వీడియోలో ఏం చెప్తున్నారు, ఇద్దరు కుటుంబాలకు సంబంధించి ఒకడేమో వాళ్ళ దగ్గరికి వెళ్తాడు, ఒకడేమో వీళ్ళ దగ్గరికి వస్తాడు. వాళ్ళిద్దరు ఎవరు అసలు రాష్ట్రంలో? కేవలం రాష్ట్రంలో ఇద్దరు పౌరులు అంతే వాళ్ళు. వాళ్ళకి రెండు మేజర్ కులాలకి ఏంటి సంబంధం? దానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఏంటి సంబంధం అసలు? ఇవెవ్వరు ప్రశ్నించకూడదు. స్ట్రైట్గా ముక్కుసూటిగా మాట్లాడితే అదిగో వాడికి ఒక సామాజిక వర్గాన్ని ఆపాదించేసేయడం, బూతులు తిట్టేసేయడం. వాస్తవాలు గమనించుకోక్కర్లా. రాష్ట్ర ప్రజలందరికీ సంబంధించి ఇప్పుడు ఆ సదరు లక్ష్మీనాయుడు కానీ, లేదంటే హరిశ్చంద్ర చౌదరి కానీ, హరిశ్చంద్ర ప్రసాద్ కాకర్ల ఎవరైతే ఉన్నాడో ఇద్దరు కూడా, ఆ చౌదరి నాయుడు, వీళ్ళిద్దరూ రాష్ట్రంలో ఇద్దరు ప్రతినిధుల, రాష్ట్రంలో ఉన్నటువంటి మెజారిటీ పీపుల్కి వీళ్ళిద్దరు ప్రతినిధుల కొట్టుకుని చావడానికి, దాన్ని దాన్ని భరిస్తూ దాన్ని మళ్ళీ ఏమి ఒక విమర్శ చేయకుండా ఉండడానికి మనం ఎందుకు? ప్రభుత్వానికి ఏంటి అవసరం మనం కట్టే పన్నుల్ని పరిహారంగా ఇవ్వడానికి, ప్రభుత్వ భూమి ఇవ్వడానికి? AB Venkateswara Rao అడిగినట్టు ప్రతి కేసులో కూడా ఇలాగే అవుతుంది అనుకుంటే రేపటి నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆధార్ కార్డులోను మొత్తం అన్ని కార్డులోనూ కూడా కులం పేరు ఒకటే పెట్టుకుందాం, మన పేర్లో మనకు అవసరం లేదు. మానవత్వం అనేది తీసేసి కేవలం కులం పేరే ప్రతి బండి మీద, ప్రతి ఆటో మీద, ప్రతి లారీ మీద, ప్రతి కారు మీద, ప్రతి దాని మీద పచ్చబొట్లు కూడా వేయించేసుకుందాం. నుద్దిట్టి మీద ఇక్కడ పెట్టుకుందాం, నీ కులం ఏంటనేది తెలిసేలాగా ఇక్కడ పెట్టుకుందాం. ఇద్దరు కొట్టుకుంటున్నారంటే వెంటనే ఇదిగో ఈ కులానికి ఈ కులానికి పడదు అని చెప్పి పక్కన చలిగాచుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. దీన్ని ఇష్యూ రేస్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడించేటువంటి వాళ్ళు, వాళ్ళని కూడా అందులో కలిపేద్దాం. తోటచంద్రయ్య కుమారుడికి, తోటచంద్రయ్య అనేటువంటి బీసీ పల్నాడులో జరిగినటువంటి ఘటన తెలిసిందేగా, పీక కోస్తారు. అదే ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటిది, ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటిది. జై జగన్ అంటే నిన్ను వదిలేస్తాం, లేదంటే లేదు అని చెప్పి పీక కోసి చంపేశారు. తోటచంద్రయ్య కొడుక్కి ఉద్యోగం ఇవ్వాలి, గతంలో ఇలా చేశారు అన్నదానికి నేను అక్కడ కూడా వ్యతిరేకించాం. ఉద్యోగం ఇవ్వాలంటే బొత్స సత్యనారాయణ గారు మొత్తానికి దానికి అడ్డుపడ్డారు. శాసనమండలి సమావేశాల్లో అది ఆ బిల్లు పెట్టాలంటే అడ్డం పడ్డారు. సరే, అక్కడికి అది బీగిపోయింది, ఆర్డినెన్స్ చేస్తారా ఇంకోటి అంటే అక్కడ కూడా చెప్పింది. అలాగే మొన్న కూడా నరేంద్ర మోడీ గారి సభకి నరేంద్ర మోడీ గారి సభకి కర్నూలులో జరిగినటువంటి సభకి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక అతను ఆ కార్యక్రమానికి వెళ్తూ జీఎస్టీ దీనికి సంబంధించిన దాంట్లో మాట్లాడడానికి వెళ్తున్నప్పుడు కరెంటు దిగలదానికి చనిపోయాడు. నారా లోకేష్ వెంటనే దాని మీద స్పందిస్తూ ప్రభుత్వం ఆదుకుంటుంది అన్నారు. ప్రభుత్వానికి ఏంటి సంబంధం? పార్టీ కార్యకర్త నిజంగానే చనిపోతే పార్టీ పరంగా మీకు ఇన్సూరెన్స్ ఇచ్చారు, అలాగే పార్టీ పరంగా ఏదైనా ఉద్యోగం ఇప్పించండి, వాళ్ళ కుటుంబానికి ఆధారంగా ఏదో చేయండి. ప్రభుత్వానికి ఏంటి సంబంధం? ఇది ప్రకృతి విపత్తు కాదు, మానవీయ కోణంలో చూడాల్సినవి వేరే ఉంటాయి, దానికంటూ డెఫినేషన్స్ ఉన్నాయి. సీఎంఆర్ఎఫ్ అనేది దాంట్లోనే వచ్చింది కదా, ఎందుకని వీటి మీద ఆలోచించలేకపోతున్నారు అనేది ఇక్కడ ప్రధానంగా వస్తుంది. ఒకవేళ పరిహారమే ఇక్కడ పరమావధి, ఖచ్చితంగా ప్రభుత్వమే చేయాలి అంటే రాష్ట్రంలో జరిగే ప్రతి నేరానికి కూడా వెనకాల ఒక కులం అనేది ఉంది. ప్రతి మనిషి ఏదో ఒక సామాజిక వర్గానికి చెందినవాడే, తప్పు చేసేవాడైనా బాధింపబడేవాడైనా. సో ప్రతి దానికి పరిహారం ప్రభుత్వమే ఇవ్వాలి అని ఒక చట్టం చేసేస్తే అయిపోతుంది కదా. సో దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలను గమనించండి. కేవలం ఏదో విమర్శ చేయడానికో ఒకరిని తక్కువ చేసే ప్రయత్నం డెఫినెట్గా కానీ కాదు, ఆలోచించాల్సినటువంటి విషయం. ఒక వికృత క్రీడకి రాష్ట్రంలో ఈ కూటమి అధికారాన్ని చేజిక్కించుకోవడానికి, కూటమిని పక్కకు గెంటేసి అధికారాన్ని తెచ్చుకోవడం కోసం అని చెప్పి కొంతమంది చేస్తున్నటువంటి ఒక ట్రాప్. పోనీ అధికారం కోసం కూడా కాదు, కేవలం ఒక దాన్ని ఏమంటాం, ఒక సైకోయిజం. రాష్ట్రం రావణ కాష్టంలో తగలబడుతూ ఉంటే చూసి తట్టుకో చూసి ఆనందించాలి అనేటువంటి ఒక సైకోయిజంతో చాలామంది దీంట్లో ఇన్ఫ్లుయెన్స్ చేసి, చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ చేసి చేయిస్తున్నటువంటి ఒక వికృత క్రీడ తప్పితే ఏం లేదు. ప్రభుత్వం ఈ ట్రాప్లో పడి ఏం చేసిందంటే అక్కడ జరిగినటువంటి ఇద్దరి మధ్యలో జరిగినటువంటి గొడవని, ఎస్ ఇది కుల గొడవే, కమ్మకి కాపుకి జరిగినటువంటి గొడవే అని ప్రభుత్వమే సర్టిఫికేట్ ఇచ్చినట్టు అయింది, which is not at all acceptable. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.